ఇప్పుడు ఈ మా నెల్లికుదురు మండల పరిధిలో గ్రామ పంచాయతీ రతిరామ్ తండాలో మాన్య తండా నుండి తోళియా తండాకు పోయే రోడ్డుకు దాదాపు ఇరవై సంవత్సరముల నుండి ఈ రోడ్డుకు ఏ ఎమ్మెల్యేలు వచ్చినా కూడా చూసిపోతున్నారు, పని అవ్వడం లేదు. ఇక్కడ ఉన్న పది తండాల ప్రజలకు ఒక్క ఇబ్బంది కాదు. నాగలు పోవడానికి కష్టమే, బండ్లు పోవడానికి కష్టమే, ఎడ్లు పోవడానికి కష్టమే. ప్రతి రాత్రి రేయం పగులు ఒక మనిషి మూడు కిలో మూడు ఫీట్ల లోతు బురదలో దిగి మందు బస్తాలు కానీ మంచినీళ్ళ బిందెలు కానీ ప్రతి ఏ పోయినా కూడా చెడు బాగా అవస్థలో తిరుగుతున్నారు. దయచేసి ఇప్పుడు ఉన్న ఎమ్మెల్యేలైనా మా యొక్క రతిరామ్ తండ గ్రామ పరిధిలో మాన్య తండ నుండి తోడే తండకు పోయే రోడ్డు కిలోమీటరు, ఇటువైపు నాగారంకి ఒక కిలోమీటరు, కాచికలకు ఒక కిలోమీటరు, ఈ మొత్తం మూడు కిలోమీటర్న్నర పరిధి మొత్తం తయారు చేయాలని ఇప్పుడు ఉన్న ఎమ్మెల్యేలు ఎంపీలకు దయచేసి మా లంబాడి గిరిజనులపై దయదలిచి ఈ రోడ్డు పనులు చేయించగలరని మా మాన్యతండ ప్రజల నుండి ఈ ఎంపీ ఎమ్మెల్యేలకు మా యొక్క మనవి.
ఈ తరగతి మా తండ నుంచి కోడి తండ పోవాలంటే బాగా ఇబ్బంది ఉన్నది. ఏ రావట్లే, బండి కూడా నడతలేదు, మనిషి కూడా నడతలేదు.
దవాఖాన
దవాఖానా పోలే కూడా ఇబ్బంది అవుతుంది మాకు.
మనిషి
మనిషి కూడా పోదామంటే మరి ఇబ్బంది అవుతుంది, అవస్థ ఉన్నది మాకు.
అంబులెన్స్ పోదు,
ఏదైనా వచ్చినా కూడా పోతామంటే కూడా చేతకానంటే కూడా మనిషి కూడా నడతలేదు.
బుడద
మా బురదలో ఉన్నది, చేతకాకుండా మనిషి కూడా నడతలేదు. రోడ్డుకి వెళ్ళి బాగా ఇబ్బంది అవుతుంది. ఈ రోడ్డు మంచిగా చేపియాలి, ఈ రోడ్డు ఈ రోడ్డు మంచిగా చేయాలి.
బండి మీద పడి చచ్చిపోయి MP MLA
బండి కూడా నడతలేదు. collector, MLA, MP, MRO, ఏ మన ఏ జిల్లాలో ఎవరెవరు ఉన్నారో అందరు కూడి ఈ రోడ్డు మంచిగా చేయాలి.
మీరు ఇతరి తారే.